अम्मा, आपका नाम क्या?
मेरा नाम खासिम.
हाँ, कासिम भी.
हाँ.
అమ్మా, అంతకుముందు ఎట్లుంది చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అంతకుముందు?
బాగుంది, అదే కదా ఏడ్చుకొని చస్తున్నాం. పోయి పోయి గెలిచి చూపించాం కదా, అందుకే మాకు ఆయన నెత్తి మీద మూట కడుతున్నాడు. పెట్టేసి ఏంది పెట్టేది?
అప్పుడు
ఆయన చేసేది లేదు, ఇచ్చే చందేది లేదు. ఊరిక మాటలే ఏడుస్తూ తిరిగాడు. ఫ్యాన్ కి ఓట్లేయండమ్మని ఇప్పుడు గతి లేదు. మీరందరికంటే పోయినసారి నీళ్ళు వచ్చాయి, ఇది మూడోసారి మా ఇంట్లో నీళ్ళు రావటం.
అవును అవును.
అప్పుడు అందరికి పక్కన పక్కన అందరికి 500 500 ఇచ్చాడంట. అది కూడా లేదంటే పోయినసారి ఇచ్చుంటాం మేము 500, ఈసారి నీళ్ళు వచ్చాయి, ఇప్పుడు కూడా మీకు 500 ఇస్తాను. నువ్వు లెక్క వేసుకుంటున్నా మాకేటానికి?
మీకేమి ఇవ్వాలి?
ఇప్పుడు అంటే మాకు 500 ఇస్తానంట. ఎంతో మంది ఉన్నారు, 500తోనే బతుకుతున్నావా?
అంతేనండి.
ఇయ్యాల కదా, నువ్వు చెప్పాలి కదా. న్యాయంగా వచ్చినప్పుడు అందరికి చూసినప్పుడు కష్టపడి ఆదుకో.
ఆదుకోవాలి.
ఇప్పుడు ఆదుకోలేనప్పుడు ఎప్పుడో ఆదుకున్నప్పుడు అప్పుడు ఎందుకు? మా కష్టం అయితే వీళ్ళకి నీళ్లు లేవు, పనులు లేవు, ఉన్న డబ్బులు దొంగలు తీసుకెళ్ళారే చూపిస్తుంటే నవ్వుతుండు. అబ్బాయి ఏందో చెప్తుంటే ఆడపోయి నించున్నాడు. ఇంకా మాలేస్తున్నారు కాబట్టి ఇంకా గమ్మున వదిలేసాయి.
అవునవును.
ఏం చెప్తాము ఇంకా చెప్పిన ఇంకా మంత్రులు.
సెప్టెంబర్ నెల అయితే.
వెంకటేశ్వరం ఇల్లు అమ్మా.
Chandrababu Naidu, MLC, okay?
Srinivas garu.
Srinivas, నాకు doctor, भी
మేము అంత గుండె ఏడుపు ఒకటి వస్తుంది మాకు. డబ్బులు అసలు మొత్తం లేదు సార్, కన్ను అసలు లేవు.